ఉందా? అప్పుడే కదా మీరు దాన్ని నిలబెట్టగలిగేది. వ్యవహారంలోనైనా చూపించాలి, గ్రంథాల్లోనైనా చూపించాలి, ఆచారాల్లోనైనా చూపించాలి. అలా చూపగలిగేది ఏదైనా మీ తెలుగుతనానికి ఉందా? మన వాళ్ళందరికీ తెలుసును, ఐదున్నర వేల సంవత్సరాల క్రితం జరిగినది మహాభారతం, భారత సంగ్రామం. వేదవ్యాస భగవానుడు దానిని సంస్కృతంలో రచించాడు. మన మానవ జాతికి ఇతిహాసము అని చెప్పదగినటువంటి మొదటి గ్రంథం శ్రీరామాయణం అయితే, రెండవ గ్రంథం శ్రీమన్ మహాభారతం. ఇది మనందరికీ తెలుసు. ఆ మహాభారతాన్ని మొట్టమొదట ఇతర భాషలోకి దేంట్లోకైనా ఎవరైనా రచించారు అనంటే అది తెలుగులోకే వచ్చింది. నన్నయ్య గారి యొక్క చలవ వల్ల కవిత్రయం దానిని తెలుగులోకి తీసుకొచ్చింది అని మనందరికీ తెలుసును. అది వచ్చినది పదవ శతాబ్దంలో వచ్చింది. అప్పటిదాకా ఏ ఇతర భాషల్లోకి సంస్కృతమయంగా ఉండేటటువంటి ఇతిహాసాలు రాలేదు, భారతం రాలేదు. రామాయణానికి సంబంధించి రెండు వేల సంవత్సరాలకి పూర్వం కంబుడు రచించినప్పటికీ తమిళ భాషలో అందులో ఉంది. కానీ మహాభారతానికి మాత్రం మన తెలుగే మొదట తనలో దీనిని ఆవిష్కరించే ఒక అదృష్టాన్ని పొందింది. సరే, అది గ్రంథాల వరకు వెడితే, కానీ గ్రంథాలకే పరిమితం కాకుండా సామాన్యమైనటువంటి ప్రజల యొక్క పలుకుబడిలోకి కూడా వచ్చి వైదికమైనటువంటి సంస్కృతిని, వైదికమైనటువంటి నుడికారాన్ని తనది చేసుకున్న భాష ఏదైనా ఒకటి ఉంది అంటే అది తెలుగు అని మనం గర్వంగా చెప్పచ్చు, ప్రామాణికంగా చెప్పచ్చు. ప్రామాణికంగా ఎలా చెప్పచ్చో మీకు ఒకటి రెండు ఉదాహరణలు మేము ఇస్తాం.
వేదంలో ఉండేటటువంటి పలుకుబడి ఇలా సాగవలెను అనే దానికి ఒక లక్షణ గ్రంథాలుంటాయి. ఆ లక్షణ గ్రంథాల్లో రా షా అనే అక్షరాల తర్వాత, రా షా లాంటి అక్షరాల తర్వాత వర్గ అంతిమములు కనుక వచ్చినట్లయితే వర్గ ప్రథమం అక్కడొచ్చి లోపించును అనేది వైదికమైనటువంటి లక్షణానికి ఒక నియమం అండి. దానికి అభినిధానము అని అంటారు. దాన్ని ఏమంటారు? అభినిధానము. ఏం ఇంతకీ మనకి వర్గాలంటే తెలుసునా? ఇక్కడ మనంతా తెలుగు వాళ్ళమే కదా, తెలుగుతనం కోసం వచ్చిన వాళ్ళం కదా. మనకి అక్షరాల్లో హల్లుల్లో ఐదు వర్గాలు ఉన్నాయి. ఏంటవి? దాంట్లో తెలుగులో పాటలు కూడా ఉన్నాయి, పచ్చడి బద్దలని. కా చ ట త ప, ఐదు వర్గాలు అంటారు వాటిని. కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ అని. ఈ ఐదు వర్గాలకి కూడా ఒక్కొక్క దాంట్లోనూ ఐదేసి అక్షరాలు ఉంటాయి. కా ఖ గ ఘ ఞ, చ ఛ జ ఝ ఇణి, ట ఠ డ ఢ అణ, త థ ద ధ న. ఇవి ప ప బ భ మ ఐదు వర్గాలు. రైట్? వర్గ అంతిమాలంటే ఏవి? ఆ వర్గంలో ఉండే చివరి అక్షరాలు అనునాసికలు. నా, ణి, ణ, నా, మా. ఇవి వర్గ అంతిమాలు అంటారు. వేదంలో ఉండే నియమం ఏంటంటే రా షా లాంటి అక్షరాల తర్వాత వర్గ అంతిమం కనుక వచ్చినట్లయితే, అంటే నా నా మా ఇలాంటి వచ్చినట్లయితే ఆ వర్గంలో ఉండే మొదటి అక్షరం, ఉదాహరణకి మా ఉందనుకోండి, ఇది ఒక వర్గ, దాంట్లో మొదటి అక్షరం ఏది? మాకి.
పా కదండి, పా పా బా భా మా కదా. వర్గ ప్రథమము పా. అణ ఉందనుకోండి, వర్గ ప్రథమమేది? ట. ఇది రావాలి, లోపించాలి. ఇది నియమం, ఇది వైదికమైనటువంటి నియమం. వైదిక నియమాలు అతి ప్రాచీనము, ప్రపంచ భాష కంటే కూడా అనేది అందరూ అంగీకరించిన విషయం కనుకనే దీన్ని మనం తీసుకుంటున్నాం ఉదాహరణకి. ఓకే, అయితే ఇందులో ఇది ఏ భాషలో ఉన్నది, ఇలాంటి నియమాన్ని పాటించే లక్షణము, ఇది వైదికమైనటువంటి నియమం, ఇది మనం రాసుకున్నటువంటిది కాదు, ఎవరో పెట్టిన నియమం అంతకంటే కాదు. వేదాల్లో ఉండేటటువంటి వ్యవహారానికి సంబంధించిన ఒక లక్షణం. ఎవరు దీన్ని పాటిస్తున్నారు ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంటే తెలుగువాడే పాటిస్తున్నాడు. మిగతా వాళ్ళ దగ్గర అది ఉందా లేదా అనేది మీకు చెప్తాను చూడండి. మహాభారతంలో ప్రధానమైనటువంటి వ్యక్తి కృష్ణుడు కదా. కృష్ణ ఇది ఒక పదం. ఈ పదంలో ఇందాక మనం చెప్పిన నియమం ఉందా లేదా ఒకసారి మీరు గమనించాలి. కృష్ణ కదా, కృ అనే అక్షరంలో అనే పదంలో అదో అక్షరం, దాంట్లో కొన్ని అక్షరాలు కలిసి ఉన్నాయి. ఏమేమిటో తెలుసునా? ఎన్ని? కృ ఎన్ని అక్షరాలు ఉన్నాయి దాంట్లో? రెండు. ఏమేమిటవి? క, అరు. తర్వాత అక్షరం ష్ణ. ఇందులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఎన్నున్నాయి? మూడు అక్షరాలు ఉన్నాయి. ఏమేమిటవి? ష, అణ, ఆ కలిపితే ష్ణ అవుతుంది. ఆకారం కూడా మన చివరి రావాలి కదా, దాంట్లో అచ్చు చేరితేనే కదా దానికి ప్రాణం వచ్చేది. మూడు అక్షరాలు ఉన్నాయి కృష్ణ అనేటటువంటి పదం. దీన్ని కరెక్ట్గా ఎవరు పలుకుతారు మీలో? కృష్ణ ఎవరు పలకగలరు కరెక్ట్గా? మురళి గారు, మీ పేరే, కరెక్ట్గా పలకగలరా?
Krishna, ఇది కరెక్టేనే మేము పలికింది? ఎంతమంది కరెక్ట్ అనుకుంటున్నారు? ఇందులో మీకు ఏమేమి అక్షరాలు వినిపిస్తున్నాయి? షా మీరు ఎలా రాస్తారు? కనీసం షా రాసి కింద అణ పెడతారు, that's okay. కానీ పలుకుడు ఎలా ఉంది మీ దగ్గర? పలుకుబడి Krishna, is it correct? Krishna కళాకారులు చెప్పాలి, కరెక్టేనా? ఏమిటి మీకు దీంట్లో వినిపిస్తోంది? అక్కడ ఉన్న అక్షరాలు రెండే, షా అణ. కానీ మీకు వినిపి కృష్ణ ఏం వినిపిస్తోంది? అణ నో, షా అణ నో. పలకండి, మరొకసారి పలికి చూడండి. కృష్ణ ఏం వినిపిస్తోంది దాంట్లో మీకు? కృష్ణ. అన్యాయం అండి. మీకు టకారం వినిపిస్తుంది, టకారం. మీరెప్పుడు కూడా కృష్ణ కృష్ణ అంటారా లేదా కృష్ణ అంటారా? కృష్ణ అనేనా? కృష్ణ ట అణ, మధ్యలో టకారం ఒక్కటి వస్తుంది. మీ పలికితే అలాగే పలకాలి, అలా.